ఏంటి, మీకు కూడా కోల్డ్ చేసిందా? అయితే ఇలా స్పైసీగా పెప్పర్ రైస్ ఒకసారి చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా నోటికి కూడా చాలా కమ్మగా అనిపిస్తుంది. Welcome to Anu foods. నేను మీ అనుష. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకొని ఆ గ్లాస్కి అర గ్లాసున్నర వాటర్ వేసి ఉడికించి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసేసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసి దోరగా వేయించి పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత వేరే కడాయి పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి దోరగా వేయించుకోండి. అవి దోరగా వేగిన తర్వాత అందులో ఒక స్పూన్ నువ్వులు, తర్వాత ఒక స్పూన్ కొబ్బరి తురుము, తర్వాత పల్లీలు మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. పిల్లలకు పల్లీలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇష్టంగా తింటారని నేనైతే వేసాను. తర్వాత అందులో కొన్ని జీడిపప్పు ముక్కలు కూడా వేసేసుకొని దోరగా వేయించుకోండి. అది బాగా వేగిన తర్వాత ఒక టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని దోరగా వేయించుకొని, అది వేగిన తర్వాత ఇందాక పక్కన పెట్టుకున్న పౌడర్ కూడా వేసేసి బాగా కలుపుకొని కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసి, కొంచెం కారం వేసుకొని ఇంకా వేడి వేడి ఈ పెప్పర్ రైస్ తింటే భలే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.